దాహం తీర్చేందుకు జ్యోతిరావు విద్యాపీఠం ఆధ్వర్యంలో చల్లటి chalivendram న్ని ప్రారంభించారు. ఈ చల్లటి chalivendram న్ని ఈ బస్టాండ్ల ప్రయాణికులతో పాటు ఇతరులకు కూడా తాపేందుకు చల్ల చల్లటి ఉన్నటువంటి కుండలతో సహాయంతో ఒక వ్యక్తిని అక్కడ ఉంచేసి వారు ఉదయం ఆ తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఒక వ్యక్తి ఆ నీరు పోయడానికి ఇక్కడ ఉంచుతామని చెప్పి చెప్పారు. ఈ నేపథ్యంలో జ్యోతిరావు విద్యాపీఠం ఆధ్వర్యంలో ఉగాది ఉగాది నుంచి మొగశిర కార్తీక మాసం వరకు ఈ చల్లటి వాతావరణం అరవై రెండు రోజుల పాటు కొనసాగుతుందని చెప్పేసి చెప్పారు.
జ్యోతిర్వాస్తు విద్యాపీఠం sangareddy ద్వారా అనేక ఆధ్యాత్మిక, ధార్మిక, సామాజిక సేవా కార్యక్రమాలను నిరంతరం నిర్వహణ చేస్తూ sangareddy కొత్త బస్టాండ్ ప్రయాణ ప్రాంగణంలో గత ఎనిమిది సంవత్సరాలుగా చలివేంద్రాన్ని, ప్రభా పానీయ కేంద్రాన్ని నిర్వహణ చేస్తూ తరిస్తూ ఉంది. ఇక్కడికి వచ్చేటువంటి ప్రయాణికులకు సౌకర్యార్థం వచ్చినటువంటి వాళ్లకు చక్కని మంచి చల్లనైనటువంటి తాగునీళ్లను వేసవిలో అందజేస్తూ ఉంది. ఉగాది నుండి మృగశిరా కార్తీ పర్యంతం సుమారు అరవై రెండు రోజులు ఈ కార్యక్రమాన్ని ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంకాలం నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు సేవగా అందజేస్తుంది జ్యోతిర్వాస్తు విద్యాపీఠం. ఇటువంటి సేవ చేయడము పూర్వజన్మ సుకృత భాగ్యం. ఎండలో ఉన్నటువంటి వాళ్లకు చక్కని చల్లని మంచినీళ్ళను అందిస్తే అందులో మంచినీళ్ళల్లో ఎన్ని అణువులు ఉన్నాయో అన్ని వేల సంవత్సరాల పాటు శాశ్వత బ్రహ్మలోకంలో ఉంటారని వరాహ పురాణం ప్రభా దానం గురించి చెప్పడం జరిగింది. ప్రభా పానీయశాలక అని అమరకోశం అర్థం చెప్తుంది. చల్లని నీళ్లను దానం చేయడం, చల్లని నీళ్లను ఇవ్వడం అనేటువంటిది వచ్చినటువంటి వాళ్ళ యొక్క దాహార్తిని తీర్చడము సాక్షాత్తు భగవంతుని యొక్క సేవతో సమానం. అటువంటి భగవత్ సేవను శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠ నిర్వాహక శాశ్వత సభ్యులంతా కూడా కలిసి సుమారు నాలుగు వందల యాభై మంది సభ్యులు ఇక్కడ ప్రతినిత్యం కూడా సేవ చేసి తరించబోతూ ఉన్నారు.